Hi to all, ఎలా ఉన్నారండి? ఈరోజు మన స్పెషల్ డిష్ ఏంటంటే, మీరు సహజంగా ఈ టైప్ ఆఫ్ curry ని ఏ రెస్టారెంట్లోనో ఏ ఫంక్షన్లోనో మాత్రమే తినుంటారు. మేబీ ఇంట్లో అయితే Prepare చేసుకొని ఉండరు. ఓకేనా? అదేంటో తెలుసుకోవాలంటే వీడియో కంప్లీట్గా చూసేసేయండి. సో ఆల్రెడీ మీరు చూసేశారు, అవి గోరు చిక్కుళ్ళు. సహజంగా గోరు చిక్కుళ్ళు అనగానే తినడానికి ఇష్టపడరు పిల్లలైతే, మారం చేస్తూ ఉంటారు. ఎందుకంటే దానిలో ఉండే ఆ పీచు అది ఇది చిరాకు పెడుతూ ఉంటుంది తినేటప్పుడు కదా. పెద్దవాళ్ళకు కూడా అంతేలేండి. ఈరోజైతే నేను ఆ గోరు చిక్కుళ్ళతో చాలా టేస్టీగా, Different గా, చిన్నపిల్లలు సైతం ఇష్టంగా తినే విధంగా నేను Prepare చేయబోతున్నానండి. అదేంటో చూసేసేయండి. చక్కగా ఆ గోరు చిక్కుల్ని అలా తీసుకొని, నా దగ్గర ఇది హ్యాండ్ కట్టర్ ఉందండి, దాంతో చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాం. మనమైతే ఒక చిక్కుడుకాయని four or five pieces cut చేస్తాం కదా, అంత పెద్దవి కాకుండా చిన్న చిన్న పీసెస్, అంటే తినేటప్పుడు పంటికి తగలకుండా విదే ఉండే విధంగా చిన్న పీసెస్ కట్ చేస్తున్నాను. ఓకేనా? సో అలా కట్ చేసిన తర్వాత వాటిని వాటర్లో వేసి కడిగేసేయాలి. చూస్తున్నారు కదండి, ఒక గిన్నెలో చక్కగా వాటర్ తీసుకొని సాల్ట్ వేసేసి ఈ ముక్కలన్నింటినీ ఆ ఉప్పు నీళ్ళల్లో ఒక ఐదు నిమిషాలు నాని నానిన తర్వాత చేతితో అలా పిసుకుతూ కడిగేసేయండి. ఓకేనా? పైన ఏమైనా అంటే పెస్టిసైడ్స్ అలాంటివి ఏమైనా ఉంటే పోతాయన్నమాట. ఇప్పుడు కుక్కర్లో పోసేసి కొంచెం దానికి తగినంత ఉప్పు అండ్ పసుపు వేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసేసేయండి. నేను ఆ ప్రాసెస్ అంతా చూపించలేదు మీకు, కుక్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు వేస్తున్నాను. తాలింపు వేసిన తర్వాత దానిలో onion pieces and green chillies ఉన్నాయి కదా, అవి వేసేసి చక్కగా అవి ఫ్రై అయ్యే వరకు వేయించండి. ఇప్పుడు ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నటువంటి ఆ చిక్కుడుకాయ ముక్కల్ని కూడా దానిలో కలిపేసేయండి. ఎక్కువ టైం పట్టదండి, ఆల్రెడీ కుక్ చేసాం కాబట్టి. ఇప్పుడు దీనిలోకి స్పెషల్ టేస్ట్ తెచ్చే స్పెషల్ మసాలా పచ్చి కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి అండ్ తగినంత ఉప్పు వేసేసి ఇలాగా మెత్తగా దంచేసేయండి. అంటే ఈరోజు ఆ టైంలో పవర్ లేదు అందుకని దంచుతున్నానండి, అమ్మాయి దంచిందిలేండి, నేను కాదు. అలా దంచిన తర్వాత దాన్ని ఈ ముక్కలు ఆల్రెడీ ఫ్రై అయ్యి ఉంటాయి కదా, వాటిని మధ్యలోకి కొంచెం గ్యాప్ ఇచ్చి, అంటే అటు ఇటు జరిపేసి ఈ మిక్చర్ని చక్కగా బాండీలో మధ్యలో వేసేసి అది ఫ్రై అవ్వాలన్నమాట. ముక్కల్లో అప్పుడే కలుపుకోండి. సో అది కూడా మగ్గుతుంది. రెండు నిమిషాలు అలా మగ్గిన తర్వాత ముక్కలతో పాటుగా దాన్ని కూడా కలిపేసేయండి. జస్ట్ లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద ఉంచండి, ఆ మసాలా అంతా ముక్కలకి పట్టే వరకు. మీరు నమ్మరు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే అందరూ ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. సహజంగా మనం ఎండు కారంతో చేస్తాం కదా, ఒక్కసారి ఇలా పచ్చి కారంతో కూడా చేసి చూడండి, చాలా yummy గా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో అండ్ అప్పుడప్పుడు ఫంక్షన్లో పెడుతూ ఉంటారు ఇలాగా కదా. ఇంట్లో అయితే మ్యాక్సిమం చేసుకోరనుకుంటా. ఎవరైనా Prepare చేస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి.